వైసీపీ మహిళా అధ్యక్షురాలు దివ్యల మాధురి కేరాఫ్ దువ్వాడ శ్రీనివాస్ ఈమె నిన్న ఒక ఆత్మహత్య ప్రయత్నం చేసిందని నేను అన్ని మీడియాలో చూసామండి నేను కూడా చూశాను అప్పటి వరకు నేను వేరే మ్యాటర్ మాట్లాడదామని ప్రిపేర్ అయ్యాను గట్టికి ఇచ్చేద్దామని ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందట సూసైడ్కి ట్రై చేసిందట అన్నప్పుడు కొంచెం జాలేసింది నాకు అరే ఫోన్లే చేసిన తప్పు తెలుసుకున్నట్టుంది ఎందుకు నేనంత నీచంగా ప్రవర్తించానని తనకు తానే పశ్చాత్త పడినట్టుంది సర్లే ఎందుకులే ఇంకా అలాంటి ఆవిడని మనం అంత గట్టిగా మాట్లాడటం అని నిన్న నేను మామూలు ఖామ్గానే మాట్లాడాను ఆవిడ ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకున్నాను కానీ ఆ యాక్సిడెంట్కి సంబంధించిన వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత అసలు మనం ఊహించిన దానికన్నా చాలా పెద్ద క్రిమినల్ ఈ వైసీపీ మహిళా అధ్యక్షురాలు ఆవిడ పార్టీలో జాయిన్ అయిన వెంటనే మహిళా అధ్యక్షురాలు ఇస్తున్నాడు జగన్ గారు మరి ఏం చూపించాడు ఈ టాలెంట్ చూపించాడు ఏంటి నాకు తెలియదు కానీ పార్టీలో మొత్తం అంతా స్క్రాప్ ఇలాంటి స్క్రాపే ఉన్నారు అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతారంటారు కదండి జగన్మోహన్ రెడ్డి కూడా నిజాయితీ పరులు నీతిగా ఉండేవాళ్ళు నచ్చరు ఇలాంటి వాళ్ళు అయితే బాగా నచ్చుతారు అతనికి అందుకే జాయిన్ అయిన ఫస్ట్ నెలలోనే మహిళా అధ్యక్షుడు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే గతంలోనండి మళ్ళీ మనమాట చెప్తున్నాను గతంలో ఎవరైనా ఎక్కడైనా లాడ్జ్లో అది రైడింగ్లు జరిగాయి అప్పట్లో మనం పాత సినిమాల్లో చూస్తాం ఎక్కడైనా లాడ్జ్లో రైడింగ్ జరిగినప్పుడు ఎవరైనా వ్యభిచారం చేస్తూ కానీ దొరికితే సంసారపక్షం అయిన వాళ్ళు ఎవరైనా దొరికితే ఇమీడియట్గా అవమానంతో ఆత్మహత్య చేసుకునేవారు ఇమీడియట్గా అరే మనం చేసిన తప్పు ఈ తప్పు ఇప్పుడు బట్టబైలు అయిపోయింది ఏంట్రా మనం జనాల్లో ఎలా మనం తలెత్తుకు తిరుగుతామని మగోళ్ళ ఆడవాళ్ళు కూడా ఆ మొఖాలు చాటేసుకుని సూసైడ్ చేసుకునేవారు ట్రెండ్ మారిందండి ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళే ప్రెస్ మీట్లు పెట్టి ఎస్ మేము వ్యభిచారం చేసాం అని చెప్పే స్థాయికి ఈ రోజున వైసీపీ పార్టీలోని వైసీపీ నాయకులు వచ్చేసారండి దీనికి మనం ఆనందించాలా లేకపోతే అసహించుకోవాలా ఏంటనేది ప్రజలు మీరే డిసైడ్ చేయండి ఇప్పుడు ఈ యాక్సిడెంట్ విషయంలోకి వద్దామండి నిన్న ఇప్పుడు ఈ కారు వేసుకుని వెళ్ళిందట అండి ఈ కారు వేసుకుని ఆవిడ వెళ్తుందట కారులో నాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏం జరిగిందంటే ఆ కారులో ఆవిడ వెళ్తుండగానే వాళ్ళ పిల్లలు ఫోన్ చేసేటండి ఆవిడ పిల్లలు ఫోన్ చేసి బాగా నానా బుద్ధులు తిట్టారటండి అడ్డమైన గడ్డి పెట్టారట నీకు అసలా బుద్ధి ఉందా లేదా నువ్వేమైనా పదహారు ఏళ్ళ పడిచి పిల్లల్ని అనుకుంటున్నావా నువ్వేమన్నా లవర్ని అనుకుంటున్నావా ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి నీకు భర్త ఉన్నారో మేము ఉన్నాం పిల్లలుగా అయినా కూడా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి ఎవడో నా లవర్ ఉన్నాడో మేము కలిసి అడల్టరీ చేస్తున్నావు ఇలా మా ఆడుతున్నావు సిగ్గు లేకుండా చదువుకున్న చోట మమ్మల్ని అందరూ కూడా ఈ అడల్టరీ చేసేదాన్ని కూతుర్లు కొడుకులు అని చెప్పి మా ఆడుకున్నారు మమ్మల్ని చాలా గట్టి తిట్టారట ఆవిడ పిల్లలు దాంతోపాటు వాళ్ళు ముందే తిట్టి చెప్పారట నువ్వు వైసీపీ పార్టీలోకి మాత్రం వెళ్ళకో వైసీపీలోకి వెళ్ళా ఉంటే కనుక నీ బద్దు స్టాండ్ అయిపోద్దని ముందే చెప్పారట వాళ్ళు మేము ముందే చెప్పాం కదా నీకు వైసీపీలోకి వెళ్ళొద్దని వైసీపీలోకి వెళ్తే వాళ్ళు ఇలాగే తయారు చేస్తారు జనాల్ని ఆడవాళ్ళు అయితే ఇలా చేస్తారు మగవాళ్ళు అయితే మరో చేస్తారు ఆ పార్టీలోకి వెళ్ళొద్దని ముందే చెప్తే నువ్వు ఆ పార్టీలోకి వెళ్ళింది కాకుండా మొత్తం నాన్నగారు అంటే వాళ్ళ నాన్నగారు మీ ఆయన పరువు తీస్తావు పిల్లల పరువు తీస్తో మొత్తం కుటుంబం పరువు సంక్రాంతించావు నీకు అలా బుద్ధి ఉందా లేదా అని చెప్పి చాలా గట్టి తిట్టారటండి ఇంకా నేను కొన్ని బూతులు చెప్పలేకపోతున్నాను ఈ తిట్లని విన్న తర్వాత ఈవిడికి ఒక ఆలోచన వచ్చింది అరే రే అయితే ఇంట్లో కూడా మనకి చాలా వ్యతిరేకత ఉన్నట్టుంది మనమేదో లవర్స్ లాగా మనం ప్రెస్ మీట్లు అయ్యి పెట్టేశాం తీర ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి ఎంత తీవ్రమైన పరిస్థితి ఉంది ఇప్పుడు ఏం చేయాలి అని ఎక్కడో మనం సినిమాలు చూసామండి పాత స్టైల్ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయామని కూర ఇంటికి వస్తే అందరు తిడతారు అదే టెన్త్ ఫెయిల్ అయ్యి ఆ నూతులో దూకినాడు ట్రై చేశాడు అంటే తీసుకొచ్చి అందరు ఆ పోతే పోయింది లేరా తర్వాత రా దిగని అలా ఓదారుస్తారు ఇక్కడ మాధురి గారు కూడా చక్కగా అదే ఇంప్లిమెంట్ చేశారండి వెళ్తున్న కారు స్కోడా కారు స్కోడా కారులో ఏం ఫీచర్లు ఉంటాయో ఆవిడ తెలీదా ఆ ఫీచర్లు ఉంటాయని తెలుసు ఆ ఎయిర్ బ్యాగ్లు ఉంటాయని తెలుసు ఆ ఎంత యాక్సిడెంట్ అయినా ఏమి ఇబ్బంది ఉండదని తెలుసు అన్నీ తెలుసుకుంది తెలుసుకుని ఆమె యాంటనే సీట్ బెల్ట్ పెట్టింది జనరల్గా మన వాళ్ళు ఎవరు సీట్ బెల్ట్లు పెట్టరు కానీ ఇవి సీట్ బెల్ట్ తీసి పెట్టింది ఎందుకంటే సీట్ బెల్ట్ పెట్టబోతే ఎయిర్ బ్యాగ్ లోపనవ్వ అంటే పకడ్బందీగా సీట్ బెల్ట్ పెట్టి ఇప్పుడు మనం లారీని గుతెత్తే లారీ మన కారు మీద చెక్కేస్తుంది సీట్ బెల్ట్ ఉన్నా సరే మొత్తం నుజ్జు నుజ్జీ అయిపోతాం అలా కాదని బస్సును కుదితే బస్సు కూడా భారీగానే ఉంటుంది మొత్తం మనం అక్కడే స్పాట్ డేట్ అయిపోతాం కాబట్టి దేన్ని కొద్దాలి అని ఆలోచించింది ఆవిడ వెళ్తూ వెళ్తూనే ఈ లోపల పాపం అమాయకంగా ఒక కారు కనిపించింది అక్కడ అమాయకంగా కనిపించింది ఈ కారు చిన్న కారు ఈ కారు పాపం రోడ్డు పక్కన నాపి పెద్ద ఆయన ఓ పెద్ద ఆవిడ ఓ డ్రైవరు ముగ్గురు ఉన్నారట రోడ్డు పక్కన ఆపి మ్యాప్ చూసుకుంటున్నారట వెంటనే ఇప్పుడుకి వస్తుంది ఐడియా ఈ కారుని కుది అయిపోద్ది ఇది చిన్న కారే పోతే వాళ్ళు పోతారు అందులో వాళ్ళు యాక్సిడెంట్ అయ్యింది అనేది క్రియేట్ చేయొచ్చు నాకు యాక్సిడెంట్ అయ్యింది అంటే నా మీద సానుభూతి వచ్చేది ఆ కారులో ఉన్న వాళ్ళు చచ్చినా పర్లేదు అని ఒక క్రూరమైన ఆలోచనతో డైరెక్ట్గా వెళ్ళి కార్ని కుదిసిందండి ఈ చిన్న కారుని నుజ్జు నుజ్జు అయిపోయింది కారు ఆ కారులో ముగ్గురు ఉన్నారు అందులో నిజంగా ఏ ప్రాణాపాయం లేదు కాబట్టి సరిపోయింది కానీ ఒకవేళ అందులో చచ్చిపోతే ఏటేంటి పరిస్థితి కేవలం ఈ మనిషి మీద సింపతి కోసం అంటే ఈ వైసీపీలో ఎలాంటి క్రిమినల్స్ ఉన్నారో ఆలోచించండి ఎలాంటి క్రిమినల్స్ని జగన్మోహన్ రెడ్డి ఎంటర్టైన్ చేస్తాడో ఎలాంటి వాళ్ళు అధ్యక్షుల్లో పెడతాడో కారు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది ఇక కారులో పాప ఈ పెద్దయినా ఉన్నాడట ఈ పెద్దాయన ఇతను పోయిపోయి ఒరిస్సా హైకోర్టులో అడ్యుకేట పోయిపోయి అక్కడ ఇరుక్కుంది పోనీ యాక్సిడెంట్ అయిందని బిల్డప్ ఇద్దామా అంటే నువ్వే వెళ్ళి కదా అని అడుగుతారు లేదా మరేదైనా కారణం అయి ఉంటుందంటే దాని కారణాలు చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేశాను నంది అంటే రేపు నుంచి ఎవడైనా ఆత్మహత్య చేసుకోవాలంటే కార్ వేసుకుని పక్కన ఉన్న స్కూటర్నో లేదా నడిచొతున్న జనాల్లో ఏళ్ళనా గుద్దేసి ఇక నేను ఆత్మహత్య చేసుకుని ట్రై చేశాను అంటారు రేపు నుంచి ఇది నమ్మినోళ్ళు అది ఎందుకు ఎవడన్నా ఇప్పుడు దాకా యాక్సిడెంట్ అయితే కేసు కట్టేవారు ఒరే యాక్సిడెంట్ పలు వాళ్ళు గుద్దేసుకొని కేసు కడుతుంటే లేదండి నేను ఆత్మహత్య చేసుకుని గుద్దీనండి అంటే ఇప్పుడు అవతల మీద కేసు ఏమో క్రిమినల్స్ ఏంటండి ఎంత పకడ్బందీగా చేసింది ఆలోచించండి అయితే అక్కడ ఉన్న డాక్టర్లు ఆవిడ బ్లడ్ శాంపిల్ తీసుకున్నారట అది చాలా ఆశ్చర్యం కల్పించింది నాకు జనరల్గా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది ఇది పరిస్థితి అని చూస్తారు కానీ బ్లడ్ శాంపిల్ ఎప్పుడు తీసుకుంటారంటే మన దేశ ఉన్నదని అనుమానం వచ్చినప్పుడు డ్రగ్స్ తీసుకుందని అనుమానం ఉన్నప్పుడు గంజాయి తీసుకున్నదని అనుమానం ఉన్నప్పుడు మాత్రమే డాక్టర్లు బ్లడ్ శాంపిల్ తీసుకుంటారు ఇక్కడ ఈవిడు బ్లడ్ శాంపిల్ వైసీపీ మహిళా అధ్యక్షుడు వాళ్ళ బ్లడ్ శాంపిల్ తీసుకున్నారట అంటే వీళ్ళ మీద సానుభూతి రావడం కోసం ఎవరినా లేపేస్తారటానికి అప్పట్లో వివేకానందరెడ్డి గారు వచ్చి ఒకటి నిదర్శనం ఇప్పుడు ఈవిడ చేసిన ఈ పని ఎంత జరుగుతున్న జగన్ రెడ్డి ఎక్కడన్నా కనీసం పడండి ఏం మనిషి అండి బాబోతుంది నాకు అర్థం కాదు ఆవిడ మీద అయితే కేసు కట్టినట్ట మరి ఏ కేసు కట్టారో తెలియదు కానీ ఆవిడ మీద హత్య ప్రయత్నం కేసు కట్టాలండి ఎందుకంటే తను సేవ్ అవ్వడం కోసం తన మీద సానుభూతి రావడం కోసం ముగ్గురు ప్రాణాలను ప్రమాదంలో నెట్టేసింది గుద్దితే కారు బోల్తో కొట్టింది ఆ కారు ఆ నీలం కారు ఈవిడైతే సుఖంగా మొత్తం ఎయిర్ బ్యాగ్లన్నీ ఓపెన్ అయిపోయాయి చక్కగా ఉంది కానీ వాళ్ళ పరిస్థితి అలా లేదు సాయంత్రానికి ఇవి డిశ్చార్జ్ అయిపోయింది సాయంత్రానికి వెళ్ళిపోయిందండి అప్పటిదాకా బ్లడ్ క్లాట్ ఉందట లోపల ఏదో వెన్నుముక్కిపోయిందట అదంటే ఇదట అన్నారు నేను నిజం అనుకున్నాను కానీ సాయంత్రానికి చలకలం నడుచుకుంటూ పోయింది ఓ ఇంత దారుణంగా ఉందండి పరిస్థితి చేసింది తప్పు భర్త పిల్లలు ఉండగా అక్రమ సంబంధం పెట్టుకోవడం తప్పు ఆ అక్రమ సంబంధాన్ని మళ్ళీ పబ్లిక్గా వచ్చి ఎస్ నేను వ్యభిచారం చేస్తానని చెప్పడం మరో తప్పు ఆ చేస్తుంది అన్నందుకు జనాలు అందరూ మరి ఊరుకుంటారా ఇదే ఊరాడు ఇది మామూలు కాదండి పెంట పెంట చేసేది ఈ మనిషిని ఈవిడేసిన డాన్సులు కానీ ఈవిడ చేస్తున్న యాక్షన్ కానీ మొత్తం సోషల్ మీడియా అంతా విపరీతంగా ట్రోల్ చేసి పారేశారు మరి తప్పు చేస్తే ఊరుకుంటారండి ప్రజలు ఇది అడివి కాదు సమాజం సమాజంలో తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసామని అంటారు అంటే దానికోసం శ్రపతి కోసం మళ్ళీ ఇంకొకరు చంపేయడం ప్లాన్ చేయాలా బాబు చాలా ఘోరంగా ఉందండి బాబు పాపం టీవీ నైని టీవీ చాలా కష్టపడుతున్నాయండి అది డ్రామా కాదట డిప్రెషన్ అట ఆవిడ ఆ వేసిన వెళ్తున్నాం వాడు టీవీ నైన్ ఉండాల్సింది తెలుసును అది డ్రామా డిప్రెషను గుద్దితే ఒక్క గుద్ది గుద్దితే అప్పుడు మీకు తెలిసిన రాదు డ్రామా డిప్రెషను ఏ ఎంత సిగ్గు లేకుండా ఎలా సరే వెనకేసుకొస్తారు ఇన్ని పాయింట్లలో దొరికేసిన సరే పాప ఆ దువాడు సీనిగాడు ఆడికి బ్యాట్ నేమ్ నడుస్తుంది ఆ ఎవడికో ఆ పెట్రోల్ బంక్ కొడుకు ఎవడికో ఫోన్ చేసి బెదిరిస్తున్నాడట ఏ మాధురి పెట్రోల్ బంక్ పెట్రోల్ కొడతలేదట నా కొడక నీ సంగతి వెళ్తేనే బెదిరిస్తున్నాడేటాడు అంటే వీళ్ళది అధికారం పోయింది కాబట్టి ఇవన్నీ బయటపడుతున్నాయి వీళ్ళు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఇలాంటివి ఎన్ని చేసి ఉంటారో ఆలోచించండి ఎంతమంది ఉసిరిపోసుకుని ఉంటారు ఎంతమంది నిజాయితీ పనులు ఉంటారు అమ్మా చాలా సిరాగేస్తుందండి బాబు నాకు మొత్తం ఈవిడనైతే మాత్రం సినిమా చూపించారండి జనాలు అయితే మాత్రం మహానటి అని వెనకాల పాటేసి ఈవిడ డ్యాన్స్ వేస్తున్న డ్యాన్స్ వీడియోలు ఈవిడ చేస్తున్న యాక్టింగ్ వీడియోలు పెంట పెంట చేశారు అందుకే ఇంట్లో పాపం ఆవిడ పిల్లలు కూడా సిగ్గుపడ్డారటండి చిచ్చే నీలాంటిది మా అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు ఏంటంటే నీకు నువ్వే రోడ్డు ఎక్కి బజార్ ఎక్కి నేను ఐడల్టరీ చేశాను నేను వ్యభిచారిని నేను ల లకారమే వ్యభిచారం అంటే లకారంతోనే సంబోధిస్తారు అలా నీకు నువ్వే ఎందుకు చెప్పుకున్నావు అలా అంతవరకు ఎందుకు దిగజారిపోయి నువ్వు అని చెప్పి సొంత పిల్లలు తిట్టేటట్టు ఇవ్వండి తిడితే ఆ పిల్లల దగ్గర సానుభూతి కోసం పక్కన ఉన్న ఆ కారు గుద్దిపాటి తప్పింది ఆ పక్కన ఉన్న వాళ్ళు చర్చన పర్లేదు ఓడి అమ్మాయి ఎంత క్రిమినల్స్ అని బాబు ఇప్పుడు మీద ఖచ్చితంగా హత్య ప్రయత్నం కేసు కూడా పెట్టాలండి మరి అక్కడ లోకల్లో ఉన్న పోలీసు వారు ఖచ్చితంగా వీడి మీద అచ్చే ప్రయత్నం కేసు పెట్టాలి ఆత్మహత్య చేసుకుంది అదొక కేసు పెట్టాలి అడిల్టరీ చేస్తున్నాను వ్యభిచారం చేస్తున్నాను పబ్లికే పబ్లిక్గా చెప్పింది అదొక కేసు పెట్టాలి మరి ఆ కేసులన్నీ అన్నీ మీద పెట్టి లోపల పెడతారా లేకపోతే బాగుందలే సీరియల్లాగా ప్రతిరోజు ఏం జరిగింది ఏటో మొత్తం మనం వినడానికి టైంపాస్ అవుతుంది ఇంకా కొన్ని రోజులు ఈ సీరియల్ని అలా లాగుదాం అనుకుంటారా మరి మీ ఇష్టం ఇమీడియట్గా మాత్రం ఈ కళాకారిణిని అరెస్ట్ చేయాలండి వైసీపీ మహిళా అధ్యక్షురాల్ని ఐపాక్ టీంని ఈవిడే మెయింటైన్ చేసిందట కరెక్ట్ నేను వీడియోలో చెప్తుందండి నేను ముప్పై మంది కాల్ సెంటర్ గర్ల్స్ పెట్టిందట వాళ్ళు ఫోన్ చేసి జగన్ అన్ను కొట్టేయండి జగన్నాను కొట్టేయండి అని ఇవ్వారట ఐపాక్ టీంని మెయింటైన్ చేసిందట ఐప్యాక్ టీం అంటే ఇంకా ఇవే కదా పనులు వాళ్ళకి ఇలాంటి వాళ్ళు మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర జగన్మోహన్ రెడ్డి ఊరికే ఓడిపోలేదండి ఊరికే ఆ పదకొండు సీట్లకు ఊరికే పడిపోలే వాళ్ళు చేసిన పాపాలే వాళ్ళని అలా వెంటాడేసాయి ఇలాంటి దౌర్భాగ్యులు అందరినీ పెట్టుకున్నాడు అతను దౌర్భాగ్యుడు అయిపోయాడు అతనే దౌర్భాగ్యయిపోయి వేళ పదకొండు సీట్లకి పరిమితం అయిపోయాడు ఐపాక్ టీంని ఈవిడ మెయింటైన్ చేసిందట జాయిన్ అయిన అంటేనే మా ఇలా మరి ఏం చూసి ఇచ్చాడో జగన్ రెడ్డి అయ్యా అయినా వీళ్ళ బుద్ధి అన్న మారిందంటే అబ్బా ఖచ్చితంగా ఆవిడ మీద ఆ మాధురి అనే ఆవిడ మీద మాత్రం అటెంప్ట్ మర్డర్ కట్టాలని అంటే ఇంటెన్షనల్గా ఆ కారులో మనుషులు ఉన్నారు గుద్దితే వాళ్ళ ప్రాణాల ప్రమాదం వస్తుంది అని తెలిసి సీట్ బెల్ట్ తీసి పెట్టి మళ్ళీ సీట్ బెల్ట్ పెట్టకపోతే ఓపెన్ అవ్వవు కదా అని ఇంటెన్షనల్గా వెళ్ళి గుర్తిస్తుంది అంటే తిన బాగుండటం కోసం మూడు ప్రాణాలు బలిపెడదామని ట్రై చేసింది అలాంటి క్రిమినల్ మీద ప్రయత్నం కేసు పెట్టి రిమాండ్ బెయిల్ రాకుండా మూడు నెలలు చెప్పకూడదు కూడా తినిపించాలండి దాంతో